Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ జాక్ సైన్మా రివ్యూ. అవును, ఇవాళ మన ముందుకు జొన్నలగడ్డ అన్నయ్య ఇంకా బేబీ వైష్ణవి అక్కియ కలిసి జీవించి నటించిన జాక్ సైన్మా వచ్చేసిందన్నమాట. ఇక ముహూర్తం ఏమి చూసుకోకుండా అర్జెంటుగా పోయి ఎలాగుందో తరిద్దాం పదండి. మనకు తెలుసు కదా, డీజే టిల్లుతో జొన్నలగడ్డ అన్నయ్యకి, బేబీ సైన్మాతో వైష్ణవి అక్కియాకి విపరీతంగా యూత్ క్రేజ్ వచ్చేసిందని. ఇక ఆ క్రేజ్ని అమాంతం జారిపోకుండా ఒడిసి పట్టేసి ఎట్టాగైనా హిట్ కొట్టాలని ఫేడౌట్ అయిన బొమ్మరిల్లు భాస్కర్ అంకుల్ ఈ జాక్తో ప్లానింగ్ వేశాడనమాట. ఇక ఈ జాక్ ఫ్రూట్ స్టోరీలోకి సూటిగా వెళ్ళినట్టయితే సైన్మా ప్రమోషన్స్లో కంటెంట్ కోసం నేను భాస్కర్ అంకుల్ కొట్టేసుకున్నాం అని జొన్నలగడ్డ అన్నయ్య, అవును బాగా కొట్టేసుకున్నాం అని భాస్కర్ అంకుల్ చెప్పేసరికి, ఓరి మీ పాసు గోల, మాకు క్వాలిటీ కంటెంట్ ఇచ్చి ఎంటర్టైన్మెంట్ ఇచ్చేందుకు మీరు మీరు ఇంతలా కొట్టేసుకున్నారా, ఏ పుణ్యం చేసుకుంటే గానీ ఇట్లాంటి క్రియేటివ్ వర్కర్స్ మన టాలీవుడ్కి దొరకరు కదా అని అబ్బురపడ్డాం. కానీ సైన్మా స్టార్ట్ అయిన 15 నిమిషాలకే వాళ్ళు మనల్ని ఘోరంగా మోసం చేసి ఫార్దొబ్బారనే చేదు నిజాన్ని గ్రహించి ఇక ఫీకేదేమీ లేక సైన్మాని బలవంతంగానే ఆస్వాదించడానికి ఉపక్రమిస్తామన్నమాట. కానీ ఒట్టు రీల్కి రీలు మనం థియేటర్ సీట్లో కూకున్నామా లేక కంపసెట్టు పొద మీద కూకున్నామా అని ప్రతి 5 నిమిషాలకు ఒకసారి సెక్స్ చేసుకుంటూ ఉంటామంటే చెప్పొచ్చు బొమ్మరిల్లు అంకుల్ మనతో రంగోలీ ఆడుకుంటున్నాడని. తాను రాసిన స్పై రా ఏజెంట్ సబ్జెక్ట్కి కామెడీ ట్రీట్మెంట్ ఇచ్చి మనల్ని కొరికి నమిలేయాలని ఫిక్స్ అయిన బొమ్మరిల్లు అంకుల్ మిషన్ని సక్సెస్ చేయడానికి జొన్నలగడ్డనియా తన కామెడీ ఈజ్తో మనల్ని అలు పెరగకుండా ఇసిగిస్తూనే ఉంటాడు. ఇక జొన్నలంగడ్డనియాకి జతగా కుళ్ళు కామెడీని కంపరంగా మార్చడానికి బేబీ వైష్ణవి అక్కియ పెద్ద స్ట్రెస్ తీసుకోకుండా చాలా ఈజ్తో చేసుకుపోతుందన్నమాట. అసలు సంబంధం లేకుండా రా ఏజెంట్ స్టోరీలో అక్కియా ఇచ్చే ఆ ఎంట్రీస్కి అర్జెంటుగా థియేటర్ని కాల్చిపారేయాలనిపిస్తుంది. కానీ పోలీస్ కేసు అవుతుందేమో అని ఆగిపోతాం. ఇంతలో బొమ్మరిల్లు అంకుల్ ఇంటర్వెల్ బ్రేక్ ఇవ్వడంతో అర్జెంటుగా ఇంటికి పారిపోదాం అనుకుంటాం. కానీ మనం ఎల్లంగా సర్కారీ ముళ్ళును పళ్ళ మధ్యలో గుచ్చుకొని ఆనందపడ్డ శాడిస్ట్ ఎడారి ఒంటెలాగా సెకండ్ హాఫ్ చూసేయాల్సిందే అనే పంతంతో పాస్ పోసుకొని పెప్సీ తెచ్చుకొని మరీ కూకుంటాం. ఇక సెకండ్ హాఫ్ స్టార్ట్ అవ్వగానే ఈ లీడ్ పెయిర్ అయిన జొన్నలగడ్డనియా బేబీ వైష్ణవి అక్కియ ద్వయం ఎక్కడ న్యాయం చెయ్యట్లేదు అనే డౌట్తో మరింత కామెడీ కోసం ప్రకాష్ రాజ్ అంకుల్ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రంగంలోకి దిగిపోతాడనమాట. ఇక చూసుకోండి, ఈ పక్క జొన్నలంగడ్డనియా, ఇంకో పక్క బేబీ వైష్ణవి అక్కియా, కిందేమో ప్రకాష్ రాజ్ అంకుల్. ఈ ముగ్గురు త్రయం మనకు అన్ఇంటరప్టెడ్ కామెడీ ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి మన అవయవాలన్నింటినీ ఆవకాయ బద్దల్లా నలిపేస్తూ ఉంటారన్నమాట. మేము ఎంటర్టైన్ అయ్యాం మహాప్రభో, ఇక వదిలేయండి, మా ఇళ్ళకి మేము పోతాం, మళ్ళీ ఈ పక్కకు కూడా రాము ప్రభో అని బొమ్మరిల్లు భాస్కర్ అంకుల్ ఫోటోని గూగుల్లో అర్జెంటుగా డౌన్లోడ్ చేసుకుని మరీ వేడుకుంటూ ఉంటాం. అయినా కనికరించని Bommarillu uncle last nail on the coffin లాగా సీనియర్ మోస్ట్ కామెడీ నరేష్ అంకుల్తో కూడా కామెడీ వడ్డీ వార్చి మనల్ని ఒక తన్ను తంతే Jack and Jill went up the hill and fall down అన్నట్టు వచ్చి మన ఇళ్లలో పడతామన్నమాట కామెడీగా. ఇక ఆర్టిస్టుల పెర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే ముందుగా హీరో జొన్నలంగడ్డ అన్నయ్య గురించి చెప్పాలంటే పెర్ఫార్మెన్స్ ఎంత చేసి ఆపాలో తెలిసినవాడే రియల్ పెర్ఫార్మర్ అని అన్యాకి ఎవడని చెప్తే బాగుంటుంది. డీజే టిల్లులో ఆ బాడీ లాంగ్వేజ్, ఆ స్లాంగ్ వర్కౌట్ అయ్యాయి కదా అని వాటిని తెచ్చి ఒక సీరియస్ రా ఏజెంట్ సబ్జెక్ట్కి పెట్టాలనుకున్నాడు అంటే అన్యాకి ఇంతకు మించి రాదు అని ఫిక్స్ అవ్వాల్సిందే. ఓకే అన్నయ్య ఓకే, 2 టిల్లులు తీసావు, మేము చూసాం, ఇక బయటకు వచ్చే నుంచి అని చెప్పాలనిపిస్తుంది. ఇక హీరోయిన్ బేబీ వైష్ణవి అక్కియ విషయానికి వస్తే అర్జెంటుగా ఇండస్ట్రీ నుంచి సస్పెండ్ చేసి డిబార్ చేయాలనిపిస్తుంది. అబ్బో, ఒక హీరోయిన్ ఈ రేంజ్లో టార్చర్ పెట్టిన దాఖలాలు ఈ మధ్యలో ఇదే అనుకోవచ్చు. టార్చర్ కూడా ఒక హద్దు ఉంటుంది, ఇది మాత్రం టార్చర్ టు the power అన్నట్టు. అకియా మాట్లాడే ఆ ఫేక్ తెలంగాణ స్లాంగ్ చూస్తే ఏం పాపం చేసుకున్నావు అకియా, ఇంతలా గుంజి గుంజి గంజి తాపిస్తున్నావు అని అడగాలనిపిస్తుంది జాలిగా. కీలక పాత్రలో ఉన్నాను అనుకుని చెలరేగిపోయిన ప్రకాష్ రాజ్ అంకుల్ని చూస్తే, అంకుల్ నువ్వు కెమెడియన్కి ఎక్కువ క్యారెక్టర్ ఆర్టిస్ట్కి తక్కువ అన్నట్టు తయారయ్యావు, కాస్త చూసుకోవో పాలే అని సలహా ఇవ్వాలనిపిస్తుంది. ఇక ఫైనల్గా captain of the ship Bommarillu Bhaskar uncle విషయానికి వస్తే పేరులో బొమ్మరిల్లు ఎట్టుకొని కెరీర్లో బొమ్మరిల్లు తప్ప ఇంకో 1 BHK ఇల్లు కూడా ఎందుకు తీయలేకపోతున్నావు అంకుల్ అని అడగాలనిపిస్తుంది. అయినా కూడా ఫోనీలే అని ఎవడో తలకమాల్సిన ప్రొడ్యూసర్ నీకు ఒక సైన్మా ఇస్తే ఇదే నువ్వు తీసేది. అసలు సైన్మా నాలెడ్జీ లేని యూట్యూబర్ కూడా ఇంత అమోఘంగా తీయడు కదా అంకుల్, నీకు ఇంట్రెస్ట్ లేకపోతే ఎవడు డైరెక్ట్ చేయమన్నాడు సైన్మాని అని నిగ్గదీసి అడిగి అగ్గితో కడగాలనిపిస్తుంది. కానీ ఆ బొక్కల నీ కెరీర్ పైన నీకే ఇంట్రెస్ట్ లేనప్పుడు మాకెందుకు, ఇట్లాంటి కళాఖండాలు ఎన్నో చూసాంలే, నువ్వెంత జుజుబి అని కామెడీగా నవ్వుకొని వదిలేస్తాం. ఇక ఫైనల్గా ఈ జొన్నలంగడ్డని ఆ జాక్ చూసే బదులు జంక్షన్కి పోయి ఒక 10 కేజీల జాక్ ఫ్రూట్ కొనుక్కొని దాన్ని నెత్తి మీద మిట్ట మధ్యాహ్నం ఇంటికి మోసుకొని వచ్చి సాయంత్రం నుంచి రేత్రి దాకా కోసుకొని తిని టైంపాస్ చేయడం బెటర్ అని తుచ్చమైన ఉచిత సలహా ఒకటి ఇస్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.